ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అక్టోబర్ రెండో తేదీన అతిపెద్ద సూర్యగ్రహణం రాబోతుంది. ఈ రోజున మహాలయ అమావాస్య కూడా ఏర్పడనుంది. అయితే ఈ గ్రహణ ప్రభావం ఖచ్చితంగా కుంభరాశి మీద కనిపిస్తుంది. ఈ సూర్యగ్రహణం ప్రభావం వల్ల కుంభరాశి వారికి కొన్ని మంచి ఫలితాలు రానున్నాయి. అలాగే కొన్ని అంశాల్లో మాత్రం చాలా బాధపడాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. వాటి విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే కుంభరాశికి ఆర్థికపరంగా బాగుంటుంది. కాబట్టి కుంభరాశివారు ముందుగానే కొన్ని విషయాలు తెలుసుకోవడం మంచిది. ఈ విషయాలు తెలుసుకోవడం వల్ల మీకు రాబోయే ఆపదలను ముందుగానే తెలుసుకుని జాగ్రత్త పడడొచ్చు. అక్టోబర్ రెండవ తేదీన సూర్యగ్రహణం ప్రభావం వల్ల కుంభరాశి వారికి జరిగే లాభనష్టాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే డబ్బు పరంగా కుంభరాశివారికి బాగా కలిసి రావాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలనే విషయాల గురించి కూడా తెలుసుకుందాం. ఈ కుంభరాశి వారి విషయంలో నమ్మిన వ్యక్తులే బాగా మోసం చేస్తారు. మీరు ఎదుగుతుంటే చూడలేక మీ చుట్టూ ఉన్న కొంతమంది మనుషులు మీ వినాశనాన్ని కోరుకుంటున్నాను. ఆర్థికంగా మిమ్మల్ని తొక్కడానికి, అలాగే పది మంది ముందు మిమ్మల్ని అవమానించడానికి కొంతమంది వ్యక్తులు ప్లాన్ చేస్తున్నారు. మీ ఇంటిపై అలాగే మీ కుటుంబం మీద ఎంతోమంది ఏడుపులు పడుతున్నాయి. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళు ఏదైనా ఒక పనిని మొదలు పెట్టే ముందు దాన్ని ఎవరితోనూ చర్చించవద్దు. మీరు చేసే పనిని ఇతరులతో చర్చిస్తే వారు ఖచ్చితంగా మీ వినాశనాన్ని కోరుకుంటారు. కాబట్టి మీకు కష్టాలు వచ్చినా సుఖాలు వచ్చినా ఎవరితోనూ చర్చించకండి. సూర్యగ్రహణం ప్రభావం వల్ల మీ తల్లిగారికి అనారోగ్య సమస్యలు, కుటుంబంలో కలహాలు, వాహన ప్రమాదాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. శాంతి కోల్పోతారు. కాబట్టి కుంభరాశివారు ఏ పని చేసినా కొంచెం ఆలోచించి చేయండి. ప్రేమ జీవితంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ సూర్యగ్రహణం తర్వాత వ్యాపారస్తులకు మాత్రం కొంత నష్టాలు ఏర్పడతాయి. కాబట్టి మీ వ్యాపార విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే భార్య భర్తల మధ్య గొడవలు ఏర్పడవచ్చు. కాబట్టి కుంభరాశి వ్యక్తులు మీ భాగస్వామి విషయంలో కోపం తెచ్చుకోకుండా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆలోచించకుండా ఎవరి మాటలను నమ్మకండి. కుంభరాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ గురువారం మరియు శనివారం రోజున తలస్నానం చేయకూడదు. ఈ రెండు రోజుల్లో తలస్నానం చేస్తే జాతక దోషాలు ఏర్పడతాయి. అలాగే మంగళవారం మరియు శనివారం రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారాన్ని తినకండి. ఈ రెండు రోజుల్లో మాంసాహారం తింటే మీ దృష్టాన్ని మీరే కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. కుంభరాశి వ్యక్తుల మీద పుష్కలంగా దైవానుగ్రహం ఉంటుంది. కాబట్టి మీకున్న కష్టనష్టాల గురించి ఆ దేవునికే చెప్పుకోండి. మీకు ఏదైనా సమస్య వస్తే వెంటనే దేవునికి నమస్కారం చేసుకుని మీ కష్టాన్ని దేవునికి చెప్పుకుంటే మీ సమస్యలకు ఒక మంచి పరిష్కారం దొరుకుతుంది.
కుంభరాశి వారికి అదృష్టం పెరగాలంటే ప్రతి సోమవారం రోజున శివాలయానికి వెళ్లి శివునికి అభిషేకం చేస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. మీరు బయటకు వెళ్లేటప్పుడు వాహన ప్రమాదాలు జరగవచ్చు, గాయాలు అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ గ్రహణం తర్వాత నుండి మీ డ్రైవింగ్ విషయంలో అత్యంత జాగ్రత్తలు వహించాలి. తప్పనిసరిగా మీరు వాహనం నడిపేటప్పుడు హెల్మెట్ ధరించండి. డబ్బు విషయంలో కూడా ఆందోళన చెందే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో బాధ్యతలు పెరుగుతాయి. వచ్చే అక్టోబర్ నెలలో మొదటి పదిహేను రోజుల పాటు ప్రశాంతతే ఉండదు. వ్యాపారాల్లో ఎక్కువ పెట్టుబడి పెట్టకండి. కుంభరాశి విద్యార్థులు చదువుపైన ఆసక్తి చూపడం లేదు. మీ కుటుంబ విషయాలలో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. కష్టనష్టాలను ధైర్యంగా ఎదుర్కొంటారు. దూర ప్రయాణాలను పెట్టుకోకండి. ఈ నెలలో దూర ప్రయాణాలు అస్సలు కలిసి రావు. కాబట్టి ప్రయాణాలు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీ చుట్టూ ఉండే మీ సొంత మనుషులే మీ వినాశనాన్ని కోరుకుంటున్నారు. ముఖ్యంగా ఇద్దరు ఆడవాళ్లు, అలాగే ఇద్దరు పురుషులు మీ వినాశనాన్ని బాగా కోరుకుంటున్నారు. ఎలా అయినా సరే మిమ్మల్ని పాతాళానికి తొక్కేయాలని కోరుకుంటున్నారు. మరీ ముఖ్యంగా సూర్యగ్రహణం సమయంలో వీరు మోసపోయే అవకాశాలు ఉన్నాయి. ఒక పదిహేను రోజులపాటు మీ ఖర్చుల విషయంలో అలాగే పెట్టుబడుల విషయంలో జాగ్రత్త వహించాలి. గ్రహణం తర్వాత పదిహేను రోజులపాటు కుంభరాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి. సూర్యగ్రహణం ప్రభావం వల్ల కొత్త పనులను ప్రారంభించకండి. ఈ కుంభరాశివారు గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉన్నారు. మీ చుట్టూ ఉన్న కొంతమంది మనుషుల నుండి మీపై నరదిష్టి ఎక్కువగా పడుతుంది. మీకు సంబంధం లేని వ్యక్తులు మీ జీవితంలోకి రావడం వల్ల మీ జీవితంలో కొన్ని కష్టాలు ప్రారంభమవుతాయి. మీ చుట్టుపక్కల ఎవరైనా సరే కే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు ఉంటే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వ్యక్తులు మీ చుట్టుపక్కల ఉంటే వీళ్ల వల్లనే మీకు కష్టాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అసలు ఇప్పటివరకు ఎవరికీ జరగనటువంటి మంచి కూడా ఈ కుంభరాశి వారికి జరగబోతుంది. అక్టోబర్ పదిహేను తర్వాత నుండి కుంభరాశి వారికి బాగా కలిసి వస్తుంది. వచ్చే రెండు నెలల్లో ఊహించని శుభవార్తలు వినబోతున్నారు. మీ కుటుంబంలో మీ మాటకు విలువ తగ్గుతుంది. బంధువుల దగ్గర నుండి విభేదాలు ఏర్పడతాయి. మరీ ముఖ్యంగా మీకు రావాల్సిన వారసత్వపు ఆస్తి విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. నమ్మిన మీ బంధువులే మీకు రావాల్సిన మీ ఆస్తులను మీకు రానివ్వకుండా చూస్తున్నారు. మీ వివాహ జీవితంలో ఎక్కువగా ఇబ్బందులు ఉంటాయి. మీ కుటుంబానికి సంబంధం లేని వ్యక్తులు మీ జీవితంలోకి రావడం వల్ల మీ జీవితం ఊహించని మలుపుకు తిరుగుతుంది. ఈ కుంభరాశి వారి చుట్టుపక్కల ఎవరైనా సరే ఆరక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు ఉంటే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి వ్యక్తులు మీ చుట్టుపక్కల ఉంటే వీళ్ల వల్లనే మీరు ఎక్కువ బాధలు పడాల్సి ఉంటుంది.
ఎన్నో కష్టాలను పడుతూ ఉంటారు. కుంభరాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. నోటికి వచ్చినట్లు మాట్లాడతారు. పక్కన వాళ్ళని తిట్టడం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ గ్రహణం సమయంలో మీ కోపాన్ని వీలైనంత వరకు అదుపులో ఉంచుకోండి. లేకపోతే మీకు అంతా చెడే జరుగుతుంది. మీకు అనారోగ్య సమస్యలు ఏర్పడవచ్చు. సొంతంగా వ్యాపారం చేయాలంటే అక్టోబర్ నెల అస్సలు కలిసిరాదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.